Hi friends, welcome to my channel. Meesho నుంచి ఒక మంచి డైలీ వేర్ కుర్తా సెట్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. అప్పట్లో మనం డ్రెస్ మెటీరియల్స్ తీసుకుంటే 250, ఎక్కువ కాస్ట్ అంటే 350, 450లో వచ్చేస్తున్నాయండి. కానీ ఇప్పుడు తక్కువలో తక్కువ డ్రెస్ మెటీరియల్ తీసుకోవాలన్నా 350 అడుగుతున్నారండి. స్టిచ్చింగ్ ప్రైస్తో కలిపి 500 అయిపోతుందండి. ఇంకా అది ఎక్కడ డైలీ వేర్ అండి? మనం ఒక డ్రెస్ని 500 పెట్టి కొనాలంటే ఎక్కడ సాధ్యమవుతుంది? ఇప్పుడు అటువంటి భయం ఏం లేకుండా మీషోలో జస్ట్ 350కి 300 నుంచి అయితే మంచి కుర్తా సెట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అది కూడా ఖాదీ కాటన్ కుర్తా సెట్స్ అండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. నేనైతే ఆర్డర్ చేశాను. మనకి టాప్కి వచ్చేసరికి ముందు సైడ్ అయితే మగ్గం వర్క్ అయితే వేశారు. అక్కడక్కడ స్టోన్స్ కూడా ఇచ్చారు. ఈ డ్రెస్కి అయితే ఫుల్ హ్యాండ్స్ అండి. మళ్ళీ వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి మీషోలో చెక్ చేయండి. సైజెస్ వచ్చేసరికి ఎక్స్ నుంచి XXXL వరకు అయితే మనకు అవైలబుల్ ఉన్నాయి. అన్నిటికీ సేమ్ రేటే ఉన్నాయి. ఇంకా ఈ డ్రెస్ యొక్క లెంత్, ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలి అంటే ఈ వీడియో కింద లింక్ ఇస్తా, చూడండి ఒకసారి ఫుల్.